Vaikunta Ekadasi వేడుకలు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా ప్రారంభమయ్యాయి. గురువారం రాత్రి నుంచి పలు వైష్ణవాలయాలకు భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు. ఆలయాలను తెరిచి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తున్నారు. ఈరోజు విష్ణువును దర్శించుకుంటే వైకుంఠం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం. దీంతో ఈ పుణ్యరోజున భక్తులు లక్షలాదిగా వైష్ణవాలయాలకు తరలివస్తారు. తిరుమలలో స్వామివారికి ఏకాంతంగా కైంకర్యాలు, అభిషేకాలు నిర్వహించిన అనంతరం 4:30 భక్తులకు దర్శనం కల్పించారు.
ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సమస్త దురిత ఉపశాంత్యర్థం
ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సమస్త దురిత ఉపశాంత్యర్థం సమస్త మంగళ అవాప్త్యర్థం
సమస్త మంగళ అవాప్త్యర్థం లోక కళ్యాణార్థం
లోక కళ్యాణార్థం భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః
భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామ స్వామినః కైంకర్య రూపం
కైంకర్య రూపం శ్రీరామ షడక్షరే మంత్రవర్ణ సంపుటిత శ్రీరామ అష్టోత్తర శతనామ అర్చనం కరిష్యే.
శ్రీరామ షడక్షరీ మంత్రవర్ణ సంపుటిత శ్రీరామ అష్టోత్తర శతనామ కరిష్యే. శ్రీరామచంద్ర బ్రహ్మణే నమః. అంతా స్వామివారి ధ్యాన శ్లోకాన్ని ఒకమారు ఉచ్చరించండి. ధ్యాయేత్ భద్రాద్రి వైకుంఠరామం
ధ్యాయేద్ భద్రాద్రి వైకుంఠరామం సీతా రమాన్వితం శంఖచక్ర
సీతా రమాన్వితం శంఖచక్ర ధనుర్బాణధరం
ధనుర్బాణధరం
సౌమిత్రి సేవితం.
సౌమిత్రిసేవితం.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. అర్ఘ్యం సమర్పయామి.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
పాదయోః పాద్యం సమర్పయామి.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
స్నానం సమర్పయామి.
ఓం ఆపోహిష్ఠామయో భువస్తాన ఊర్జే దధాతన యో
భద్రాచలంలో ఉదయం 5 గంటలకు భక్తులకు సీతారామచంద్ర స్వామివారి దర్శన భాగ్యం కల్పించారు. స్వామివారి సేవలో తరించేందుకు భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు. యాదగిరిగుట్టలో స్వామి దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. గరుడ వాహనంపై వాసుదేవుడి రూపంలో స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ఇవ్వనున్నారు. ఇవాళ స్వామివారికి గరుడ సేవోత్సవం, తిరువీధి సేవ నిర్వహించనున్నారు. ధర్మపురి నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు.
ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ మగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
భద్రాయ నమః. యజ్ఞోపవేదం సమర్పయామి.
దివ్యశ్రీచందనం ఓం గంధద్వారాంధరాధర్షాన్ నిత్యపుష్టాంకరేహిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహాపహ్వయే శ్రియం.
ఓంకార రామాయ నమః. దివ్యశ్రీచందనం సమర్పయామి.
పుష్పం ఓం ఆయనే తే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీః హృదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహా ఇమే.
వైకుంఠ రామాయ నమః. పుష్పం సమర్పయామి. శ్రీరామచంద్రస్వామినే నమః. ధూపమాఘ్రాప.
శేషతల్పం మీద శయనించే విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి ముక్కోటి దేవతలు వైకుంఠానికి తరలి వెళ్లే శుభ సందర్భం vaikunta ekadasi. పరమ పవిత్రమైన ఈ రోజున ఉత్తర ద్వారం నుంచి స్వామిని దర్శించుకుంటే జన్మజన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని ప్రతీతి. ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు దర్శనం తర్వాత పూజ చేసి ఉపవాసం ఉంటే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది అంటారు.
పూర్తిగానే మీరంతా కూడా ముక్తకంఠంతో ఓం శ్రీరామాయ నమః అని ఉచ్చరించండి.
శాశ్వతమైనటువంటి పదం ఉంటుంది. నచ పునరావర్త.
ఓం శ్రీమత్సూర్యకులాంభోధివర్ధనీయ కళానిధయే నమః.
ఓం శ్రీరామాయ ఓం
అందరూ
శ్రీమద్బ్రహ్మేంద్ర రుద్రాది వందనీయ జగత్
శ్రీమద్బ్రహ్మేంద్ర వందనీయ జగద్గురవే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమత్సౌభాగ్య సౌందర్య లావణ్యాంబుధి పంకజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమచ్చిందామణిపీఠ మధ్య సింహాసనేశ్వరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమద్రాజాధిరాజేంద్ర మకుటాంకిత పాదుకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమద్ధిమాద్రి రాజేంద్ర కన్యాధ్యేయ పదాంబుజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ జగన్మోహనాకార దివ్యలావణ్య విగ్రహాయ నమః.
శ్రీరామాయ నమః.
ఓం శ్రీ శృంగారరస సంపూర్ణ మండలాంత సుధాకరాయ నమః.
ఓం శ్రీకంఠకరకోదండ పరీక్షిత పరాక్రమాయ నమః.
ఓం శ్రీమత్సృష్ట్యాది వివిధ కార్యకారణ మూర్తిమతే నమః.
ఓం శ్రీవత్సలాంఛనాత్యంతమణిభూషణ భూషితాయ నమః.
ఓం శ్రీ భూనీళాలింగనాథ పులకాంకిత విగ్రహాయ నమః.
ఓం శ్రీమదంలాన తులసీ వనమాలా విరాజితాయ నమః.
ఓం శ్రీ
మార్గశిరం విష్ణువుకు అత్యంత ప్రీతికరమైందని చెబుతారు. ఈ నెలలోనే ధనుర్మాసం మొదలవుతుంది. ధనుర్మాసంలోనే vaikunta ekadasi కూడా వస్తుంది. నెలకు 2 చొప్పున ఏడాదికి 24 ఏకాదశి తిథులు వస్తాయి. మిగతా వాటితో పోలిస్తే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస ఏకాదశిని వైకుంఠ లేకుంటే ముక్కోటి ఏకాదశిగా పిలుస్తాం. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుని ఉంటాయని, మహావిష్ణువు గరుడ వాహనం పైన 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తాడని అంటారు. అందుకే వైష్ణవాలయాల్లో ఈ రోజున మాత్రమే వైకుంఠాన్ని తలపించేలా ఉత్తర ద్వారాలను తెరుస్తారు. భక్తులు తెల్లవారుజామున ఆ ద్వారం గుండా లోపలికి వెళ్లి భగవంతుణ్ణి దర్శించుకుంటారు.
ఓం శ్రీరామాయ నమః.
శ్రీరావణాదివధోద్యుక్త విజృంభిత పరాక్రమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాగేంద్ర విమలనేత్రత్రయ విభూషితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాత్రించరౌఘమత్తే భవి నిర్భేద మృగేశ్వరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాజత్సూతుల్య దివ్య కోదండ మండనాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రమామనోజ్ఞవక్షోజ దివ్యగంధ సువాసితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాక్షసేశ్వర సంసేవ్య దివ్య శ్రీపాద పంకజాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
రాకేందుకుల సంభూత రమణీ ప్రాణనాయకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
నిర్మిత భూషాఢ్య చరణాంబుజ.
ఈ పర్వదినం 3 కోట్ల ఏకాదశి తిథులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్లే దీన్ని ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందని చెబుతారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను పఠించడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని ఓ నమ్మకం.
పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి మురా అనే రాక్షసుణ్ణి సంహరించిన రోజు కూడా ఇదే. ఇక శ్రీరంగంలోని రంగనాథ స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశిని ఉత్సవాల రూపంలో దాదాపు 22 రోజులు చేస్తే తిరుమలలోనూ 10 రోజుల పాటు వేడుకల్ని నిర్వహిస్తారు.
శరోత్తమాయ నమః.
శ్రీరామాయ నమః.
ఓం రమావక్షోజకస్తూరీ వాసనాస్వాదలోలుపాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రణత్సంగేత సంపూర్ణ సహస్రస్తంభ మండపాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రత్నమండస్థ సౌందర్య వనితాజన వేష్టితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రణత్కింకిణి సంశోభి మండలీకృత కార్ముకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రత్నౌఘకాంతి విలసద్దోలాఖేళనశీలనాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మాణిక్యోజ్వల సందీప్త కుండ.